నెల్లూరు జిల్లాకు సంబంధించిన రాజ్ కిషోర్ రీజనల్ అథారిటీ చైర్మన్గా అయితే నెల్లూరు జిల్లాలో ఏదైతే దగదర్తిలో ఎయిర్పోర్ట్ కూడా ఈ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ పనులు కూడా వేగవంతం చేసేదానికి కూడా ముందుకు వచ్చింది. అయితే రీజనల్ డైరెక్టర్ ఉన్న నెల్లూరు జిల్లాకు సంబంధించిన రాజ్ కిషోర్ గారు మన ఇక్కడ ఉన్నారు. రాజ్ కిషోర్ సార్, చెప్పడానికి సంబంధించిన దగదర్తిలో ఎయిర్పోర్ట్ కూడా తొందరలో కూడా పనులు ప్రారంభిస్తానని కూడా ప్రభుత్వం కూడా చెప్పింది. దీని మీద మీరు రీజనల్ కోఆర్డినేటర్ గా ఉన్నారు, దీనికి ఎలాంటి మీరు సహాయ సహకారాలు చేసే అవకాశం ఉంది?
ఈరోజు ఇక్కడ సంస్కృతి సమైక్య, సింహపురి సంస్కృతి సమైక్య అనే ఒక ఆర్గనైజేషన్ నాకు ఇక్కడ అభినందన సభ ఏర్పాటు చేయడం, అభినందన సందర్భంగా భాగంగా నేను ఇక్కడ అటెండ్ అవ్వటం, నెల్లూరు రావడం జరిగింది. బేసికల్గా నేను నెల్లూరు వాస్తవాన్ని, సింహపురికి సంబంధించినటువంటి వ్యక్తిని. నా చైల్డ్హుడ్ నుంచి కూడా నా జీవితం అంతా కూడా నెల్లూరు సింహపురితో ముడిపడి ఉంది. నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఉద్యోగరీత్యా నేను civil aviation department, airports authority of ఇండియాలో జాయిన్ కలగడం, దానిలో భాగంగా గత 10 సంవత్సరాలుగా నేను ఈ కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా నా సేవల్ని 10 సంవత్సరాలు అందించగలిగాను. ఈ 10 సంవత్సరాల కాలంలో నేను ఒక ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా ఈ విమానాశ్రయాన్ని అత్యంత ఉన్నత ప్రమాణాలతో ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో అభివృద్ధి చేయడం జరిగింది. నా విజయవాడలో ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా ఉన్న కాలంలో మన దగదర్తి ఎయిర్పోర్ట్ను కూడా ప్రీ ఫిజిబిలిటీ స్టడీస్ కోసం భారత ప్రభుత్వం నియమించడం వల్ల నేను ఇక్కడికి వచ్చి దాని గురించి స్టడీ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయండి. తదనుగుణంగా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లి దాని కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా దగదర్తి విమానాశ్రయాన్ని ముందుకు తీసుకొచ్చే కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ విమానాశ్రయం అనేది నెల్లూరు జిల్లాలోకి వస్తే మనకున్నటువంటి కార్గో పొటెన్షియల్ కానీ, చుట్టూ ఉన్నటువంటి ఎకనామికల్ సెస్ కానీ, వీటిలో అత్యంత స్కిల్డ్ డెవలప్మెంట్, అన్స్కిల్డ్ డెవలప్మెంట్ ఉన్నటువంటి ఉద్యోగాలు ఇక్కడ డెవలప్ అయ్యే కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఉద్యోగరీత్యా ఇండస్ట్రీస్లో ఏర్పాటు అయితే వాటికి సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కూడా మనం ఇక్కడ డెవలప్ చేసుకోవాల్సినట్టు ఉంది. నేను రిక్వెస్ట్ చేస్తుంది స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం వైపు ప్రభుత్వం ముందుకెళ్లాలని, ఆ స్కిల్ని ఐడెంటిఫై చేసి ఆ స్కిల్ అనేది ఇక్కడ లేకపోతే ఆ స్కిల్ని వాళ్ళకి నేర్పించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించగలిగితే ఈ ఆంధ్ర రాష్ట్రానికి అత్యంత ప్రమాణంగా డెవలప్మెంట్ ఉంటుంది. ప్లస్ నెల్లూరు జిల్లాకు కూడా దీనివల్ల ఒక ఎకనామికల్గా ఇంజిన్గా ఉంటుంది. కారణం మనకు ఉన్నటువంటి 1200 సాగర తీరం అత్యంత ప్రమాణం కలిగినటువంటి అభివృద్ధి కేంద్రం. దీంట్లో భాగంగా కోస్టల్ కారిడార్స్ భారత ప్రభుత్వం నిర్మించబోతోంది. భారత ప్రభుత్వంతో పాటు ఇక్కడ వీటిలో భాగంగా సాగరమాల కూడా దీంట్లో కనెక్ట్ అవుతుంది. సాగరమాల నుంచి రేడియల్ రోడ్స్ కూడా నేషనల్ హైవే కనెక్ట్ అవుతాయి. నేషనల్ హైవేస్లో భాగంగా వాటికి రైల్వే స్టేషన్లు కానీ, తర్వాత ఇన్లాండ్ వాటర్ పోర్ట్ సిస్టమ్స్ కానీ కనెక్ట్ అయినప్పుడు ఎయిర్పోర్ట్స్ అనేది ఒక ఎకనామికల్ ఇంజిన్స్గా ఉండడం వల్ల బిజినెస్ డెవలప్మెంట్ ఉంటుంది. ఈ అభివృద్ధి అనేది మనకు కేంద్రీకృతంగా నెల్లూరు జిల్లాలో ఉంటుంది కాబట్టి అత్యంత ప్రమాణాలతో కూడిన ఉద్యోగాలు కూడా రూపకల్పన చెంది ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఆశిస్తూ నేను ముగిస్తాను.
2019లో ఏదైతే ఉందో దగదర్తి విమానాశ్రయాన్ని కూడా పునాది వేసింది. అయితే 2019 నుంచి 2024 దాకా కూడా 5 సంవత్సరాలు కూడా ఎలా ఎలా ఉన్నదో అలాగే అయిపోయింది. అయితే 2024లో ఎన్నికలలో కూడా టీడీపీ ప్రభుత్వం అధికారం రాగానే వెంటనే దాన్ని పనులు చేపట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఈ ఏదైతే ఈ పనులు స్టార్ట్ చేసిన తర్వాత సుమారుగా ఎన్ని రోజుల లోపు ఈ ఎయిర్పోర్ట్ పూర్తయ్యే అవకాశం ఉంది సార్?
విమానాశ్రయాలు ఎప్పుడైనా కూడా పని స్టార్ట్ చేసిన తర్వాత 2 సంవత్సరాల కాలంలో పూర్తవుతాయి. విమానాశ్రయాల నిర్మాణ క్రమంలో విమానాశ్రయానికి సంబంధించింది భద్రత, తర్వాత సేఫ్టీ సేవలు అనేవి అత్యంత ప్రామాణికంగా పరిగణించబడతాయి కాబట్టి వీటికి సంబంధించిన రెగ్యులేటరీ వ్యవస్థల నుంచి మనం క్లియరెన్సెస్ తీసుకొని ప్రజలని అత్యంత ప్రమాణమైనటువంటి సేవలు అందిస్తూ రక్షణతో కూడిన వ్యవస్థలో ప్రయాణికులు సౌకర్యవంతంగా అత్యంత ప్రమాణాలతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడి నుంచి ప్రయాణం సాగించగలిగినటువంటి వసతులు మనం అక్కడ కల్పించాలి. కాబట్టి విమానాశ్రయ కన్స్ట్రక్షన్తో పాటు ఈ వసతులను కూడా ముందుకు తీసుకొచ్చి క్లియరెన్స్ తీసుకొని నిర్మించగలిగితే 2 సంవత్సరాల కాలంలో ఏ ఎయిర్పోర్ట్నైనా నిర్మించవచ్చు. అలాగే ప్రభుత్వం కూడా కృషి చేస్తూ ఉంది కాబట్టి ఇప్పటి వరకు జరిగిన అన్ని కూడా అసెస్ చేసి ఈ విమానాశ్రయ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దీన్ని ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని నేను కూడా మీడియాలో చదివాను. సో ముందుకు తీసుకెళ్ళగలిగిన అవకాశాలు ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఖచ్చితంగా దాని గురించి కృషి చేస్తాయి. అత్యంత ప్రమాణాలతో కూడినటువంటి విమానాశ్రయం నెల్లూరులో నిర్మించబడాలని సింహపురి వాసుడిగా నేను కోరుకుంటాను.
సింహపురి వాసుడుగా ఎయిర్ అథారిటీ చైర్మన్ కూడా ఉన్నారు. అయితే ఎయిర్పోర్ట్ ఏదైతే పూర్తయితే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఉద్యోగాలు అంటే ఉపాధి ఎలా ఉండే అవకాశం ఉంది సార్?
మీకు ఒక విమానాశ్రయంలో అనేది సేవా సంస్థ, సర్వీస్ ఇండస్ట్రీ అంటారు విమానాశ్రయాన్ని. అత్యంత ప్రమాణం కలిగిన కార్గో సేవలు, ప్యాసింజర్ సేవలు అక్కడ ఉంటాయి. దీనికి సంబంధించిన అసోసియేటెడ్ ఇండస్ట్రీస్ చుట్టుపక్కల వస్తాయి. కార్గో ఇండస్ట్రీలో ఉన్నటువంటి SEZలో నుంచి మీకు కార్గో డెవలప్మెంట్, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి అవకాశాలు ఉంటాయి. దానికి అనుసంధానంగా వచ్చే export import minor major industries కూడా ఇండైరెక్ట్, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్ ఉంటాయి మీకు. మరి ముఖ్యంగా మనం ఆలోచిస్తే ఇక్కడ ఉన్నటువంటి కార్గో పొటెన్షియల్స్లో ఒక ట్రాలీ ఆపరేటర్ దగ్గర నుంచి మీకు అత్యంత స్కిల్ ఆపరేటర్స్ వరకు ఉద్యోగ అవకాశాలు ప్రమాణంగా నిర్మించబడతాయి. పక్కనే ఉన్నటువంటి ఇండస్ట్రియల్ టూరిజం కావచ్చు, తిరుపతిలో ఉన్న టెంపుల్ టూరిజం కావచ్చు, మనకున్నటువంటి సాగర్ తీరం కావచ్చు, మనకున్నటువంటి అత్యంతమైనటువంటి వసతులు కావచ్చు, ఇక్కడ మనకి బిజినెస్ డెవలప్మెంట్ పాలుభాగస్తులు ఉంటాయి. మీ చుట్టూ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ని మీరు గమనిస్తూ అభివృద్ధిలో మీరు ముఖ్యంగా భాగస్వాములు కావాలి. కాబట్టి భాగస్వాములు మన అభివృద్ధిలో భాగమైనప్పుడు, యువత భాగమైనప్పుడు అది అభివృద్ధి ప్రమాణంలో నడుస్తుందని నేను ఆశిస్తాను.
రాజ్ కిషోర్ గారు ఒకటే చెప్తున్నారు, ఏదైతే ఎయిర్పోర్ట్ ఏదైతే స్టార్ట్ చేసిన తర్వాత ఎయిర్పోర్ట్ కానీ ఏదైనా కానీ 2 సంవత్సరాల్లోనే ఎయిర్పోర్ట్ కూడా ప్రభుత్వం కానీ పూర్తిగా సహకరిస్తే 2 సంవత్సరాల్లోనే ఎయిర్పోర్ట్ కూడా పూర్తి అయిపోతుంది. అయితే ఎయిర్పోర్ట్ పూర్తి అయిన తర్వాత కూడా ఉద్యోగ అవకాశాలు కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించిన యువతకు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అయితే నెల్లూరు వాసిగా నాకు కూడా తొందరగా ఏదైతే దగదర్తిలో విమాన ఎయిర్పోర్ట్ అయితే తొందరగా పూర్తి అయితే నాకు కూడా సంతోషాన్ని కూడా చెప్తున్నారు.